ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రమాదాలు అయితే కనుక ఏమాత్రం తగ్గడం లేదు. రోజు రోజుకి ప్రమాదాలు పెరుగుతూనే ఉన్నాయి. మరో ఘోర బస్సు ప్రమాదం, అదేవిధంగా మరొక ప్రమాదం కూడా అయితే కనుక చోటు చేసుకుంది. ఆ వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలా లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రయాణికులతో వెళ్తున్న స్లీపర్ బస్సును ట్రక్కు ఢీకొట్టడంతో ముగ్గురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన రాజస్థాన్లోని సికార్ జిల్లాలోని జైపూర్ బికనీర్ జాతీయ రహదారిపై అర్ధరాత్రి చోటు చేసుకుంది. ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు మృతి చెందారు. ఫతేపూర్ సమీపంలోని ఒక స్లీపర్ బస్సు ట్రక్కును బలంగా ఢీకొట్టడంతో ఈ దుర్ఘటన అయితే సంభవించింది. మృతులతో పాటు 28 మంది గాయపడ్డారు. వీరిలో ఇప్పుడు 7 పరిస్థితి విషమంగా ఉందని ఫతేపూర్ SHO Mahindra Kumar అయితే వెల్లడించారు. ప్రమాద సమయంలో బస్సులో దాదాపు 50 మంది ప్రయాణికులున్నారు. ఈ బస్సు యాత్రికులతో వైష్ణోదేవి యాత్ర ముగించుకొని ఖాటు శ్యామ్జీ వైపు ప్రయాణిస్తుండగా ఈ ప్రమాదం అయితే జరిగింది. గాయపడిన వారిని వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఈ ఘటనపై పోలీసులు ఇప్పుడు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక అలాగే ఇంకొక ఘోర విషాద సంఘటన చూసుకుంటే ఘోర రోడ్డు ప్రమాదంలో నలుగురు కానిస్టేబుల్ ప్రాణాలు కోల్పోయారు. ఈ షాకింగ్ ఘటన మధ్యప్రదేశ్లోని సాగర్ జిల్లాలో చోటు చేసుకుంది. విధి నిర్వహణలో ఉన్నటువంటి నలుగురు కానిస్టేబుల్ తమ వాహనంలో ప్రయాణిస్తుండగా ఎదురుగా వస్తున్న భారీ కంటైనర్ ట్రక్ వేగంగా వచ్చి ఢీకొట్టింది. ఈ ప్రమాదం దాటికి కానిస్టేబుల్ ప్రయాణిస్తున్న వాహనం నుజ్జునుజ్జయింది. నలుగురు కానిస్టేబుల్ అక్కడికక్కడే మృతి చెందారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాలను వెలికితీసి పోస్టుమార్టం కోసం తరలించారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ప్రమాదానికి ట్రక్కు డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమంటూ ప్రాథమికంగా భావిస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రమాదానికి కారణమైన ట్రక్కు డ్రైవర్ కోసం గాలిస్తున్నారు. రోడ్డు ప్రమాదంలో నలుగురు పోలీసు సిబ్బందిని కోల్పోవడంపై ఉన్నతాధికారులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మృతి చెందిన కానిస్టేబుళ్ల కుటుంబాలకు ప్రభుత్వం తరపున సహాయం అందించేందుకు చర్యలు చేపడుతున్నట్లు సమాచారం.